అయితే చాలామంది స్టిచ్చింగ్ చేయడం ఇంట్రెస్ట్ ఉండదు కదండి. స్టిచ్చింగ్ చేసే పని లేకుండా కూడా మనం మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. అంటే స్టిచ్చింగ్ తోటే, అంటే కంప్లీట్గా బ్లౌజెస్ అన్నీ కుట్టవసరం లేదు. ఓన్లీ మనం జిగ్జాగ్ చేసుకుంటూనే డైలీ 300 నుంచి 500 వరకు మనీ అయితే ఎర్న్ చేసుకోవచ్చు అండి. అంటే ఇంటి దగ్గరే ఉండి మీరు 300 నుంచి 500 వరకు సంపాదించుకోవచ్చు అండి, వితౌట్ స్టిచ్చింగ్ అనమాట. అంటే మీరు బ్లౌజులు కానీ ఏమీ కుట్టవసరం లేదు, టైలరింగ్ నేర్చుకోవసరం లేదు, ఏమీ చేయక్కర్లేదు. మీకు జస్ట్ ఈ జిగ్జాగ్ మిషన్ ఉంటే సరిపోతుంది అనమాట. ఇది ఒకటి మీరు తీసుకున్నారు అనేసి అంటే మీరు కంపల్సరీగా డైలీ అదే సీజన్ వచ్చింది అనేసి అంటే మీరు 500 అబోవే మీరు సంపాదించుకోవచ్చు అనమాట. అంత ఈజీగా మనీ అనేది సంపాదించుకోవచ్చు. అసలు ఎలా సంపాదించుకోవాలి ఏంటనేది ఈ వీడియోలో చూద్దామండి. సో అందుకని చెప్పి ఎవరు కూడా స్కిప్ చేయొద్దు, మంచి యూస్ఫుల్ టిప్ అనమాట ఇది. చివరి వరకు చూడండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి టిప్స్ మీకు షేర్ చేస్తూనే ఉంటాను. అలాగే వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. లైక్ చేయట్లేదు, అలాగే చాలామంది కూడా సబ్స్క్రైబ్ చేసుకోకుండా నా వీడియోస్ చూస్తున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. ఓకేనా? ఇప్పుడు మనం అసలు టాపిక్లోకి వెళ్దాము. ఇది జిగ్జాగ్ మిషన్ అనమాట. అంటే చాలామందికి డౌట్ వచ్చి ఉంటుందండి, అంటే స్టిచ్చింగ్ రాకోకుండా డైలీ 300 నుంచి 500 వరకు ఎలా ఎర్న్ చేసుకోవాలి ఏంటని చెప్పి చాలామందికి డౌట్ వస్తుంది కదా. ఏమీ లేదండి, చాలా సింపుల్ అనమాట. ఏంటంటే మీరు ఈ ఒక్క మిషన్ అనేది తీసుకున్నారంటే సరిపోతుంది. దీన్ని జిగ్జాగ్ మిషన్ అంటారు. మీరు అదే ఇప్పుడు మనం అన్నీ కూడా మిషన్స్ అన్నీ తీసుకుంటా ఉంటాం కదా, వాళ్ళ దగ్గరే మిషన్ కూడా ఉంటుంది. దీన్ని మనం అక్కడికి వెళ్ళి మీరు ఒక్క జిగ్జాగ్ మిషన్ తీసుకున్నారంటే మీరు డైలీ శారీస్ అనేవి జిగ్జాగ్ చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. అసలు శారీస్ జిగ్జాగ్ చేయొచ్చు, అలాగే డ్రెస్సెస్ జిగ్జాగ్ చేయొచ్చు. చాలామంది ఇప్పుడు ఫ్రాక్స్ అన్నీ కూడా ఎక్కువ రన్ అవుతున్నాయి. ఫ్రాక్స్ అది కస్టమర్స్ ఎక్కువ కుట్టించుకుంటున్నారు కదా, ఫ్రాక్స్ జిగ్జాగ్ చేయడానికి ఇస్తారు, శారీస్ జిగ్జాగ్ చేయడానికి ఇస్తారు. అయితే మీకు స్టిచ్చింగ్ రావాల్సిన పని లేదండి, ఓన్లీ మీకు మిషన్ తొక్కడం వస్తే చాలు అనమాట. అంటే మీరు ఈ మిషన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి ఏంటనేది మీకు తెలిస్తే సరిపోతుంది, అంతే. మీరు స్టిచ్చింగ్ అంతా నేర్చుకోవాల్సిన పని లేదండి. చాలామందికి అయితే ఇంట్రెస్ట్ ఉండదు కదా, కొంతమందికి ఇంట్రెస్ట్ ఉండదు స్టిచ్చింగ్ అంతా కూడాను. కానీ ఈ మిషన్ తొక్కడం అయితే వచ్చు కదా. అయితే ఈ మిషన్ వచ్చేసరికి మీరు అంటే మోటార్తో తీసుకోవాలన్నమాట. కాళ్ళతో తొక్కాలి అనేసి అంటే మాత్రం మిషన్ అయితే అవ్వదండి, ఎందుకంటే చాలా టైట్గా ఉంటుంది అనమాట. సో అందుకని చెప్పి మీరు కొన్నప్పుడే మోటార్తో కొనేసుకోండి, ఓకేనా. జిగ్జాగ్ మిషన్ మాత్రం కంపల్సరీగా మోటార్తో తీసేసుకోండి. అలా మోటార్తో తీసుకుని మీరు ఇంటి దగ్గర, ఈ కంపెనీ వచ్చేసరికి నేనైతే షేలా తీసుకున్నాను అనమాట, ఓకేనా. కంపెనీ ఇదైతే మోటార్ వచ్చేసరికి మోనా అనమాట. మోనా కూడా మీకు చాలా బాగా పనిచేస్తుందండి, అస్సలు కంప్లైంటే ఉండదు. ఇప్పటి వరకు నేను స్టార్టింగ్ నుంచి వాడుతున్నాను అనమాట మోనా కంపెనీ, అసలు కంప్లైంట్ లేదు, ఓకేనా.
మిషన్ అయితే ఎలా తీసుకోవాలనేది చెప్పాను కదా. దీని కాస్ట్ వచ్చేసరికి మీకు 11,000 నుంచి 13,000 వరకు పడుతుంది. ఒకసారి మీరు వెళ్ళి చెక్ చేయండి, నాకు ఎగ్జాక్ట్గా రేట్ అయితే తెలియదు. కాకపోతే మీరు ఇది తీసుకోవడం వల్ల యూజ్ ఏంటి అనేసి అంటే, మీకు అంటే చిన్న చిన్న కుట్లు ఉంటాయి కదా, అవి కుట్టుకోవడం వచ్చిన వాళ్ళకి ఎవరికైనా కూడా యూజ్ అవుతుందండి. శారీ ఫాల్ అనేది మీరు వేసేసుకుంటూ ఉంటారు కదా ఇంటి దగ్గర, అలాగే ఈ శారీస్ చీరలు కూడా అంతే. మీరు శారీ ఫాల్ ఎలా వేసుకుంటున్నారో సేమ్ యాజ్ టీజ్గా ఈ జిగ్జాగ్ చేయడం కూడా అంతే, చాలా సింపుల్, అస్సలు కష్టమేమీ ఉండదు. మీరు ఒకసారి దీన్ని ఒకసారి అసలు ఎలా చేయాలి ఏంటనేది కూడా వాళ్ళు మిషన్ తీసుకున్నప్పుడు మీకు ఈ గేర్ ఇవన్నీ మార్చడం కూడా చూపిస్తారు. లేదు అంటే మీరు యూట్యూబ్లో వీడియోస్ అయితే ఒకసారి చెక్ చేసుకోండి, కంపల్సరీగా మీకు ఎలా కుట్టాలి ఏంటనేది వచ్చేస్తుంది కదా. అప్పుడు తర్వాత నుంచి అసలు మీరు శారీస్ ఫాల్స్ వేయడం అవన్నీ చెప్పాను కదండి. డ్రెస్సులు జిగ్జాగులు చేయడానికి ఇస్తారు, శారీస్ ఫాల్స్ వేయడానికి ఇస్తారు. ఇవన్నీ వీటి వల్ల మీకు అమౌంట్ అయితే కంపల్సరీగా వస్తుందండి. ఒక శారీకి అయితే మాత్రం 30 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ఇంకా మీరున్న ఏరియాని బట్టి మీరు కాస్ట్ అనేది డిసైడ్ చేసుకోవచ్చు, ఓకేనా. కంపల్సరీగా ఇదే రేట్ అనేవి ఏముండదు. నేను ఇక్కడైతే మాత్రం 30 రూపీస్ ఇస్తానమాట, అంటే వితౌట్ ఫాల్ తోటి. అంటే నేను బయటకి ఇస్తాను. ఎందుకు నేను ఈ వీడియో షేర్ చేస్తున్నాను అనేసి అంటే, నేను అంటే వర్కర్స్ని పెట్టి మెయింటైన్ చేశాను. అలాగే ఇప్పుడైతే ప్రజెంట్ నేను ఏం చేస్తున్నానంటే బయటకి ఇచ్చేస్తున్నాను అనమాట. శారీస్ అనేవి డైలీ కంపల్సరీగా 10 నుంచి 15 వరకు బయటకి ఇస్తానండి. అంటే ఇప్పుడు కొంతమంది ఉన్నారనుకో, షాప్కి వచ్చి చేస్తారనమాట. షాప్కి వచ్చి మనకు చేశారు అనేసి అంటే ఇంత జీతం అనేది మనం ఇస్తాము, 250 అని 300 అని అలా ఇస్తాం కదా. అలా కాకుండా ఇప్పుడు కొంతమంది రావడానికి షాప్కి వచ్చి చేయడానికి ఇష్టపడతారు, కొంతమందికి అయితే కుదరదు. అంటే వాళ్ళు ఇంటి దగ్గర అన్నీ చూసుకుంటూ వాళ్ళ పిల్లల్ని చూసుకుంటూ షాప్లో చేయాలి అంటే చాలా మందికి కుదరదు కదండి. అప్పుడు మీకు ఇది సైడ్ ఇన్కమ్లా ఉంటుంది అనమాట. పెద్ద అంటే ఏదైనా చిన్న పని చేసుకుంటే బాగుండు అని చెప్పి చాలా మంది ఆలోచిస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. చిన్న డౌట్ రావచ్చు అనమాట. ఇప్పుడు చాలా మందికి జిగ్జాగ్ మిషన్లు డైలీ ప్రతి ఒక్కరికి ఉంటున్నాయి కదా, ఇంకా అంటే మనం కూడా తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నాం అనుకో మనకి ఎవరు ఇస్తారని డౌట్ అయితే మీకు రావచ్చండి. అయితే నేను దానికి కూడా నేను ఒక సొల్యూషన్ చెప్తాను. అది ఎలా అనేసి అంటే, ఇప్పుడు మీరు చుట్టుపక్కల వాళ్ళకి కూడా మీరు చెప్తారు, మిషన్ తీసుకొచ్చుకున్న తర్వాత చుట్టుపక్కల వాళ్ళకి చెప్తారు కదా. అలాగే ఇప్పుడు ఎక్కడైతే పెద్ద షాపులు ఉంటాయో, టైలరింగ్ షాప్స్ ఉంటాయి కదా, వాళ్ళకి మీరు వెళ్ళి ఒకసారి మీరు మాట్లాడుకున్న తర్వాత అంటే కంటిన్యూగా మేము తీసుకుంటాము, కంటిన్యూగా మేము చేస్తాము అనేసి అంటే మీరు ఒక 4-5 షాపులు మాట్లాడుకున్నారనుకోండి, అప్పుడు మీకు కంపల్సరీగా ఈ మిషన్ అనేది 4-5 షాపులు అవసరం లేదు, ఒక 2 షాపులు మాట్లాడుకున్నా సరిపోద్ది, ఇద్దరు షాపులు వాళ్ళు ఇచ్చినా సరిపోద్ది. నేనైతే ఇప్పుడు 10 నుంచి 15 వరకు శారీస్ ఇస్తానండి. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి వాళ్ళకి ఎంత అమౌంట్ వస్తుంది అనేసి. అదే సీజన్ వచ్చిందనుకో, సీజన్లో అయితే మాత్రం ఇంకా ఎక్కువ ఉంటాయి అన్నమాట. సీజన్లో బాగుంటుంది, చాలా బాగుంటుంది. మీకు అలవాటు అయ్యింది, మీరు పర్ఫెక్ట్గా చేస్తున్నారు అనేసి అంటే ఇంకా ఎక్కువ వస్తూ ఉంటాయి. అలాగా ఇంకా కొంచెం చుట్టుపక్కల వాళ్ళు కూడా మీకు ఇస్తూ ఉంటారు. మీరు అలా చేస్తూ ఉంటే చుట్టుపక్కల వాళ్ళు కంపల్సరీగా బాగా చేస్తున్నారని చెప్పి తీసుకొచ్చి ఇస్తూ ఉంటారు. ఒక డ్రెస్కి వచ్చేసరికి డ్రెస్కి కూడా అంతే, డ్రెస్ జిగ్జాగ్ చేయాలి అనేసి అంటే 50 రూపాయలు అలా తీసుకుంటారు. నాకున్న ఏరియా, మా ఏరియాని బట్టి నేను కాస్ట్ అనేది చెప్తున్నాను. మీ ఏరియాని బట్టి మీరు కాస్ట్ అనేది డిసైడ్ అవ్వండి. ఇప్పుడు దీనికి ఇంతే కాస్ట్, దీనికి ఇంతే కాస్ట్ అని చెప్పి చాలామంది అడుగుతున్నారు కదా, దీనికి ఎంత కాస్ట్ తీసుకోవాలి అని చెప్పి. మీ ఏరియాని బట్టి అలాగే మీరు చేసిన కష్టాన్ని బట్టి మీరు కాస్ట్ అనేది డిసైడ్ చేసుకోవాలన్నమాట. దీనికి కాస్ట్ అనేది ఎవ్వరూ కూడా పెట్టరు, అది ఫిక్స్ అయ్యి ఉండే కాస్ట్ కూడా కాదు. ఓకేనా? ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. మీ కష్టాన్ని బట్టి మీరు వేసుకోండి. మీరు ఫినిషింగ్ అనేది నీట్గా ఇచ్చారు అనేసి అంటే కస్టమర్కి నచ్చుతుంది, నెక్స్ట్ టైం మళ్ళీ వస్తూ ఉంటారనమాట. సో ఇలా మీరు చేసుకున్నారు అనేసి అంటే మీరు డైలీ 300 అంటే మరీ ఎక్కువ వేసుకోకపోయినా కనీసం 300 వేసుకున్నా మీకు సరిపోతుంది కదండి. ఇంట్లో పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లో పనులు చేసుకుంటూ మీకు ఒక సైడ్ ఇన్కమ్ అనేది వస్తూ ఉంటుంది కదా. ఏదో ఒక విధంగా మీకు ఇన్కమ్ అయితే జనరేట్ అవుతూ ఉంటుంది కాబట్టి ఇలాంటిది మీకు కంపల్సరీగా యూజ్ అవుతుంది అనమాట. ఒకసారి కొనుక్కొని మీరైతే ఇలాగా ఇన్కమ్ అనేది జనరేట్ చేసుకోండి. ఇంకా ఒకవేళ మీకు ఈ మిషన్ ఎలా యూజ్ చేయాలి, ఎలా వాడాలి, ఫాల్స్ ఎలా వేయాలి, ఈ పాదాలు ఇవన్నీ ఎలా మార్చుకోవాలని చెప్పి మీకు ఏదైనా డౌట్ ఉంటే కనుక కింద కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియో కంపల్సరీగా మీకు షేర్ చేస్తాను అనమాట. ఫాల్స్లు అనేవి మీరు తీసుకొచ్చేసుకుని ఇంటి దగ్గర పెట్టుకుని శారీస్ అన్ని జిగ్జా చేసుకోవచ్చండి. అయితే ఎవరు ఇవ్వరన్న డౌట్ అయితే మీ మైండ్లో నుంచి తీసేయండి ఫస్ట్. తీసేసి మీరు ఎవరికైనా షాపులో ఎక్కువ బట్టలు కుడతా ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడుకుంటే మీకు కంపల్సరీగా వర్క్ అనేది వస్తుంది అనమాట. ఓకేనా? వితౌట్ స్టిచ్చింగ్ తోటి ఎలా మనం ఎర్న్ చేసుకోవాలి మనీ అనేది నేను ఈ వీడియోలో షేర్ చేశాను కదా. ఈ చిన్న టిప్ ఎలా ఉంది ఏంటనేది ఒక కామెంట్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఓకేనా? Thank you.